వర్షాల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించి అధికారులకు సెలవులు రద్దు చేసింది. వచ్చే 24 గంటల పాటు తెలంగాణ వ్యాప్తంగా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలంటూ స్పష్టమైన ఆదేశాలిచ్చింది రేవంత్ సర్కార్.
తెలంగాణలో ఎడతెరిపి లేని వాన, సోమవారం వరకు వర్ష భయం. అధికారులకు సెలవులు రద్దు చేసిన ప్రభుత్వం. అత్యవసర విభాగాలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. రాబోయే 24 గంటలు అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అన్ని శాఖలతోనూ రివ్యూ నిర్వహించారు. తెలంగాణ వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నందున అన్ని విభాగాలకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. మున్సిపల్ శాఖ, విద్యుత్, పంచాయతీరాజ్, రెవెన్యూ, హైడ్రా, ఇరిగేషన్ అధికారులు 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. అటు మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, దామోదర రాజనరసింహ, జూపల్లి కృష్ణారావుతో పాటు సీఎస్, డీజీపీతోనూ ప్రత్యేకంగా మాట్లాడారు. ముఖ్యంగా అధికారులు సెలవులు పెట్టొద్దని, సెలవులు పెట్టిన వారు రద్దు చేసుకుని వెంటనే పనుల్లో నిమగ్నం కావాలని సీఎం రేవంత్ ఆదేశించారు. అత్యవసర విభాగాల అధికారులైతే క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని సీఎం కార్యాలయానికి పంపాలని ఆదేశించారు. ఎక్కడెక్కడ వరద ప్రభావం ఎక్కువగా కనిపిస్తోందో అక్కడ తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలన్నారు. అదే సమయంలో అత్యవసరం అనుకుంటే తప్ప ప్రజలు బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. లోతట్టు ప్రాంత ప్రజలు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని, ఏ అవసరం ఉన్నా అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇక వరద నీటిని వృధా చేయకుండా భవిష్యత్ అవసరాలకు వినియోగించుకోవాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. ప్రాజెక్టుల పరిధిలోని రిజర్వాయర్లు, చెరువులు, కుంటల్లో నీటిని నిల్వ చేయాలన్నారు. రంగనాయక్ సాగర్ నుంచి నీటిని పంపింగ్ చేసి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ నింపాలని, అక్కడి నుంచి సింగూర్ ప్రాజెక్ట్, నిజాం సాగర్ ప్రాజెక్టు వరకు నీటిని తరలించాలని ఆదేశించారు. అయితే దానికంటే ముందు జాగ్రత్తలు పాటించాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. కొండపోచమ్మ సాగర్ నుంచి హల్దీ వాగు ద్వారా నిజాం సాగర్ ప్రాజెక్టుకు నీటిని తరలించాలని సూచనలు చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. వైరా మున్సిపాలిటీలోని ఇందిరమ్మ కాలనీ వద్ద వరద ముంపుకు గురైన ప్రాంతాన్ని పరిశీలించారు. మధిర తహసీల్దార్ కార్యాలయం నుంచి విద్యుత్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. సామాజిక బాధ్యతను విస్మరించి విధుల పట్ల నిర్లక్ష్యం వహించే అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకుంటామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్ర R&B యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. రెడ్ అలర్ట్ జారీ చేసిన 11 జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెగిపోయేందుకు అవకాశమున్న చెరువులు, కుంటలకు తక్షణ రక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. నల్గొండ జిల్లాలో మరో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నల్గొండ జిల్లాలో గ్రామాల వారీగా కురుస్తున్న వర్షపాతం, తాజా వాతావరణ పరిస్థితులపై ఎప్పటికప్పుడు కలెక్టర్ నుంచి సమాచారం తెప్పించుకుంటున్నారు మంత్రి.
వాతావరణ సూచన ప్రకారం ఇంకా 3 రోజులు అతి భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలని చెప్తున్నాం. అత్యవసర పరిస్థితి తప్ప ఎవరు కూడా బయటికి ఇళ్ళకైనా బయటికి వెళ్ళొద్దని గవర్నమెంట్ కూడా రేపు కూడా స్కూల్ కూడా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం కూడా తప్పకుండా మీరు ఈవెన్ మినిస్టర్ అయినా మాకు కూడా ఎమ్మడే ఇన్ఫర్మేషన్ పంపొచ్చు. మేము ఎమ్మడే సంబంధిత అధికారులు పంపిస్తాం. అవసరం అంటే మేము కూడా స్వయంగా ఫీల్డ్లోకి వస్తాం.
అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉండాలన్నారు మంత్రి సీతక్క. ప్రజలు కూడా అత్యవసరం ఉంటే తప్ప బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పునరావాస కేంద్రాలను సిద్ధం చేయాలన్నారు. వచ్చే 48 గంటల పాటు అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు మంత్రి సీతక్క.
ఇప్పటి వరకు మరి చాలా అలర్ట్గా ఉన్నారు. మరింత అలర్ట్గా ఉండి ఈ వరద బీభత్సం మన గ్రామాలను తాకకుండా, ఆ వరద తాకిడి మన ప్రజల మీదకి రాకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని కూడా సురక్షితంగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సచివాలయంలో అత్యవసర సమీక్ష నిర్వహించారు. సిఎస్, మున్సిపల్, విద్యుత్, రెవెన్యూ, పంచాయతీరాజ్, హైడ్రా, జీహెచ్ఎంసీ, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడారు. హైదరాబాద్ పరిధిలో ఇంకా అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ఆస్తి, ప్రాణ నష్టం నివారించేందుకు అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు కూడా సెల్ఫీల కోసం, సరదాల కోసం బయటకు రావద్దని విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ లో కూడా ఈ రోజు సాయంత్రం నుంచి రేపు ఉదయం వరకు హెవీ రెయిన్ఫాల్ చూపిస్తుంది. హెవీ రెయిన్ఫాల్ ఇప్పటికే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండే కొన్ని రిజర్వాయర్లు సర్ప్లస్ అయ్యాయి. మిగతాయి కూడా కొన్ని గంటల్లో కాబోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ముఖ్యంగా యువత సెల్ఫీల కోసమనో ఇతరత్రో నీరు ప్రవహించే ప్రాంతాల వద్దకి పోవద్దని మనస్ఫూర్తిగా వారిని అభ్యర్థిస్తున్నాను.
పాలేరు నియోజకవర్గంలో ఓ కుటుంబం వరద నీటిలో కొట్టుకుపోవడంపై మంత్రి పొంగులేటి ఆవేదన వ్యక్తం చేశారు. వారిని కాపాడేందుకు అన్ని ప్రయత్నాలు చేశామని, వాళ్ళు సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు.
ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించామో అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి వాళ్ళ వర్ణం, వాళ్ళ ఆ వీడియో కాన్ఫరెన్స్ లో నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే చావు చనిపోబోతున్నాను అనేది ఆ తల్లి నాతో మాట్లాడి ఆ ఘోష ఎప్పుడు నాకు కనిపిస్తుంది. ఇప్పుడు ఆ గోడ కూలిపోయిందట 2 minutes ముందు. చాలా తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని, ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమీ జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని వరద ప్రాంతాల్లో పర్యటించారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. పట్టణంలోని బుడగ జంగాల కాలనీ బతుకమ్మ ఘాట్లో పర్యటించారు. తిప్పాపూర్లో కూలిపోయిన ఓ ఇంటిని పరిశీలించి ఆర్థిక సహాయం అందజేశారు విప్ ఆది శ్రీనివాస్.
కొన్ని రోడ్లు కూడా ఉధృతంగా వాటర్ వస్తుందని చెప్పని, కొన్ని ఖాళీలో నీరుందని చెప్పి చెప్తా ఉన్నారు. అధికార యంత్రాంగం వెంటనే అప్రమత్తమై ఆ ఖాళీ నుంచి నీటిని తీసివేసేటువంటి కార్యక్రమం కానీ, తోడివేసేటువంటి కార్యక్రమం కానీ, ఇక్కడ వీళ్ళు నిరాశ్రయులైనటువంటి ఇంచుమించు 15-16 కుటుంబాలు కూడా తాత్కాలికంగా కోనేపల్లి దగ్గర వారికి ఏర్పాటు చేసి వారికి భోజన వసతి కూడా కల్పిస్తూ వారికి నష్టపరిహారం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయాలని చెప్పని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ.
తెలంగాణ వ్యాప్తంగా అన్ని శాఖలను అధికారులను అప్రమత్తం చేసింది రేవంత్ సర్కార్. వచ్చే 24 గంటల పాటు ఏ అత్యవసరం వచ్చినా ప్రజలకు అందుబాటులో ఉండేలా సిబ్బందిని రెడీ చేశారు.